మార్నింగ్ చెప్పు.
బట్టలమ్మ బట్టలు ట్రైన్లమ్మ.
చాయ్, ఏ కాఫీ కాఫీ, ఏ వాటర్ బాటిల్, ఏ సమోసా చూడరా.
ఇదిగా ఎక్కడ దాకా వచ్చావు ఫ్రెండ్స్?
ఏ సమోసా, ఏ Maharashtra వెళ్తున్నాం షిరిడి.
నీ ఫ్రెండ్స్ చెప్పు ఎక్కడ దాకా వచ్చావు?
బాలాజీ సిరి పళ్ళు
ఫస్ట్ తారీఖు బయలుదేరాము, ఇంకా ట్రైన్లోనే ఉన్నాము. 2వ తారీఖు ఈరోజు
ఏ బిర్యానీ బిర్యానీ
3ంటికి ఏమో వెళ్తుందంట షిరిడి ట్రైను. ఇదిగో హాయ్ చెప్పు రే చూడు, హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పరా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్స్ చెప్పు. ఆగి డాడీ చూడాలి. Hi Rudrani, how are you? How are you? Sai, hi. ఎన్నింటికి వెళ్తారా ట్రైన్? 3 అవుతుందా? మామూలుగా యాక్చువల్గా 12ంటికి దిగాలి, ఇది 11ంటికేనా? ఏంటి అన్ని గంటలు లేట్ అవుతుంది ఇది?
ఎన్ని గంటలు మామూలుగా కాదు, ఇక ట్రైన్ లోనే అయిపోతుంది.
ఏం సంగతిలో అంత బాగానే జరుగుతుందా?
ఇదిగోరా
ఆ ట్రైన్ ఏం బాగా ఆగుతుంది, ఎందుకో లేట్ అవుతుంది.
ఏమైందిరా?
చేస్తా. కరెక్ట్గా ట్రైన్ వెళ్ళిపోతే ఎప్పుడు వెళ్ళిపోయేవాళ్ళం రా, ఆగటం ఎక్కువైంది. కాఫీయాగా? కాఫీ అంటే ఉండి ఒకటి. ట్రైన్ మాత్రం బాగా ఆగుతూ ఆగుతూ వెళ్తుంది.
Coffee, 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 coffee.
ఏ మసాలా వడా.
ఏ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నప్పుడు ట్రైన్ తిరుపతి వెళ్ళినప్పుడు బాగా చిన్నపిల్లడు కొద్దిగా, ఇప్పుడు ఊహ తెలుస్తుంది కొద్దిగా, ఎంజాయ్ చేస్తున్నాడు బాగానే. అప్పుడు కూడా ఫుల్గానే ఎంజాయ్ చేశాడు సీట్లో కూర్చొని. ఇప్పుడు ఐడియా ఎక్కేస్తుండ పైకి, పై సీటుకి. చూపిస్తాడు చూడు ఇప్పుడు ఎలా ఎక్కుతావురా, చూపించు నీ ఫ్రెండ్స్కి. ఏ వెరీ గుడ్ హరి. ఇలా ఎక్కాలని చెప్పు మరి, ఇలా ఎక్కాలి ఫ్రెండ్స్ అని చెప్పు. అలా దిగాల మళ్ళీ? ఏ వెరీ గుడ్.
ఆ
కడలు పట్టుకెళ్తా వచ్చారు.
గ్లాస్ ఉందా? గ్లాసు.
లోటా ఉంది. లోటాలో చీకటి పెట్టారే. ఇందాక నెమలి కనపడింది రా అన్నయ్య, చూసారా మీరు?
ఏంటిది ఎక్కడ కనపడింది?
పొద్దున్నే పిల్లలు చూసారు పొద్దున్నే.
నెమల వీడియో తీయాల్సింది మరి.
ముఖాలు ఇద్దరు ఫోన్లు ఉన్నాయి కానీ
మా ట్రైన్ వెళ్ళిపోతే నేను ఓపెన్ చేసి కెమెరా
జాగ్రత్తగా తీయాలి.
నేను నీకు ఫోన్ ఇస్తా.
మళ్ళీ ఆగింది ఏందిరా నాయన? ఆ ట్రైన్ వాడు ఎవడో దాన్ని తోలేవాడు.
వేరే వాటర్ లేదు. ఆ బాటిల్.
ఇక్కడ ఎవరు రారేహా.
ఏ మసాలా వడా.
మసాలా కాదు.
ఏ మసాలా కావాలంట్రా?